సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జనరల్గా ఇప్పుడు ఎలాంటి మీరు వ్యాధులకి మీరు ట్రీట్మెంట్ ఇస్తారు సార్ జనరల్గా?
జనరల్గా ఏంటంటే క్రానిక్ డిజీజులకి ఎక్కువగా మెడిసిన్స్ ఇస్తున్నానండి. క్రానిక్ డిజీజ్ అంటే అన్క్యూరబుల్ డిజీజెస్ లైక్ క్యాన్సర్ ఉన్నది, ఇది థైరాయిడ్ ఉన్నది, ఆర్థరైటిస్ ఉన్నది, గౌట్స్ ఉన్నది, షుగర్ ఉన్నది, చాలా రకాల క్రానిక్ డిజీజెస్.
ఇటు క్యాన్సర్ కూడా ట్రీట్మెంట్ చేస్తారా మీరు?
క్యాన్సర్ ఈ మధ్యన నేను ఒక కేసు కూడా టేకప్ చేశాను. అది సక్సెస్ కూడా అయింది. వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. అంటే అదర్ అంటే చెప్పింది ఏంటంటే కొంతవరకు ఇది లైవ్ అవుతారు, లేదంటే లేదని. కానీ హోమియోపతిలో డయాగ్నోసిస్ చేసే విధానం ఉంటే క్యాన్సర్ కూడా స్టిల్ is living 11 months అవుతుంది ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది వితౌట్ ఆపరేషన్.
అంటే అంటే క్యాన్సర్ హాస్పిటల్లోనే క్యాన్సర్ కీమోథెరపీలు అని చేస్తారు, బోలంత ఎక్విప్మెంట్, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఇవేమీ లేకుండా సింపుల్గా మీరు హోమియోపతి మెడిసిన్లు తగ్గించేస్తారు సార్ మీరు?
సార్, నేను తగ్గించాను ఆల్రెడీ. మీకు ఒకటి చూపెడతాను. ఒక మొన్న రీసెంట్గా చేశాను కొన్ని కేసు ఇచ్చేయండి. దీని తాలూకా ఇది.
ఏంటి సార్ ఇది? మసీద్ ఏంటి? మసీద్ ఉంది, జమా మసీద్ ఏంటి?
ఈ జమా మసీద్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఇది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఇంత ఇదని ఇలా క్యూర్ అవుతుందని కూడాను. అలాగే దీన్ని నేను హోమియోపతి మెడిసిన్స్లో మెయిన్ ఏంటంటే డయాగ్నోసిస్ చేసే పవర్ ఉండాలి. హోమియోపతిలో అలాంటి మెడిసిన్స్ ఉన్నాయి. కంపెనీస్ కూడా మంచిగా ఉండాలి. కంపెనీ ఏదంటే ఏ పెడితే కంపెనీ దీన్ని పెట్టి చేయకూడదు. కొంచెం మంచి అంటే ఇప్పుడు వాటర్ ఉన్నది చూసారా, మినరల్ వాటర్ కన్నా మామూలు వాటర్కి డిఫరెన్స్ ఎలాగుంటుందో అలా మెడిసిన్స్ కూడా చాలా రకాలుగా మంచి ప్రోడక్ట్ ఉంటాయి. అవి తీసుకుని ఆ మెడిసిన్స్ కానీ మీరు అప్లై చేస్తే డిజీజ్ క్యూర్ అవుతుంది తప్పకుండా.
అంటే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ అంటే హాస్పిటల్లో ఆవిడకి ట్రీట్మెంట్ జరగలేదు సార్, అంటే అక్కడ చేయలేదు సార్?
అంటే చేశారు వాళ్ళు, చాలా దగ్గరికి తిరిగారు, చాలా దీంట్లో తిరిగారు. లాస్ట్లో వాళ్ళేమో డిసైడ్ అంటే ఇది అవ్వలేదు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ రాలేదు. అప్పుడు ప్రీవియస్గా వాళ్ళ ఫాదర్కి నేను ట్రీట్మెంట్ చేశాను. క్యాన్సర్ కొంతవరకు లైవ్ అయ్యారు బాగానే. ఆ బేస్ మీద చాలా మంది పేషెంట్లు నేను చేశాను. అనకాపల్లి, అన్నవరం, చాలా రకరకాల ఏరియాస్ నుండి వచ్చేవారు. వాళ్ళందరూ కూడా కంట్రోల్ చేశాను. కానీ ఎక్స్టెండ్ చేయగలను, లైఫ్ని ఎక్స్టెండ్ చేయగలను. అంటే టోటల్గా అంటే చెప్పలేను, లైఫ్ని ఎక్స్టెండ్ చేయగలను. With in few days, few మంత్స్లో చనిపోయిన వాళ్ళకి నేను కొన్ని నెలల వరకు, కొన్ని సంవత్సరాల వరకు లైఫ్ చేయగలను.
ఈవిడ ఎన్ని రోజులు టైం చెప్పారు ఈవిడికి చనిపోతాను ఆవిడికి?
అంటే అదర్ చెప్పిన ప్రకారం ఏంటంటే 1 వీక్, విత్ ఇన్ 1 వీక్లో కానీ సర్జికల్ అవ్వకపోతే ఏదైపోతుందని. అలాంటి ఆవిడని ఇప్పుడేమో 11 మంత్స్ అయిపోయింది. 11 మంత్స్ అయిపోయినాయి. ఇప్పుడు స్టిల్ ఈజీ హ్యాపీగా ఉన్నారు.
ఓకే ఓకే.
ఆ తర్వాత ఏదంటే ల్యాబ్ చెకప్ కూడా చేయించాను. చేయిస్తే దాంట్లో 85% క్యూర్ అయి ఉన్నది. అదే.
అంటే మీ మెడిసిన్స్ మీరు ఇంకా విదేశాలు కూడా సప్లై చేస్తారా ఏంటి మీరు?
విదేశాల్లో కూడా చాలా దగ్గర దగ్గర 11 కంట్రీస్లో నా పేషెంట్లు ఉన్నారు. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా కూడా, ఈవెన్ కేరళ, కర్ణాటక, బెంగళూరు, బంగ్లాదేశ్, అన్ని. అంటే బంగ్లాదేశ్ అంటే బెంగాలీ, ఖరగ్పూర్, కలకత్తా ఒకటి.
మెడిసిన్ కావాలంటే మీకు ఎలా సార్ కాంటాక్ట్ చేయాలి? ఫోన్ నెంబరా ఏంటి, మెయిలా?
నా ఫోన్ నంబర్తో మాట్లాడాను. ఒకటి అదంటే వాయిస్ని బట్టి కూడా నేను డయాగ్నోసిస్ చేస్తాను.
ఓకే.
సౌదీ అరేబియాలో ఒక పేషెంట్ ఉన్నారు. తనకి అక్కడ నుండి వాయిస్ నుండి నేను డయాగ్నోసిస్ చేసి మెడిసిన్ పంపించాను. భగవంతుడి దగ్గర వాళ్ళకి క్యూర్ అయిపోయింది. అతను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కొన్ని అంటే ఫ్యూ మంత్స్లోనే, ఫ్యూ ఇయర్స్, షార్ట్ పీరియడ్లోనే రికవరీ చేస్తాను.
అంటే ఇప్పుడు ఈ స్టార్ హోమియోపతి ఇలా రకరకాల హోమియో మెడిసిన్స్ ఉన్నాయి కదా, ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ ఒకటా, అవి వేరే వేరే ఉంటుందా సార్?
ఒకటే ఉంటుంది, కానీ డయాగ్నోసిస్ చేసే పవర్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రకంగా ఉంటారు. డయాగ్నోసిస్ చేసే విధానం ఏంటంటే వాళ్ళు ఎలాగ డయాగ్నోసిస్ చేస్తారు, డిజీజ్ని ఎలాగ డయాగ్నోసిస్ చేస్తారు, దాన్ని బట్టి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయడం ఎలాగ అనేది దీన్ని బట్టి ఉంటుంది. మెడిసిన్ మాత్రం హోమియోపతి మెడిసిన్ మాత్రం ఒకటే. అది దాన్ని పొటెన్సీ ఇవ్వడం ఎట్లా, ఏ టైంలో ఏ మెడిసిన్ ఇవ్వాలి, అది అప్లై చేసుకునే విధానం ఉంటే డిజీజ్ క్యూర్ అవుతుంది. అది సార్.
ఈ కిడ్నీ పేషెంట్లకి అవి చేస్తారా మీరు?
కిడ్నీ కూడా నేను రికవరీ, క్రియేటిన్ దీన్ని కూడా రెడ్యూస్ చేస్తాను. క్రియేటిన్ చాలా క్రానిక్ డిసీజ్ వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు. చాలా ఉన్నాయి దీని గురించి చెప్పాలంటే. కానీ హోమియోపతి అనేది అంటే నా ఇదేంటంటే nothing is impossible in this homeo, నా కొటేషన్, నా తలకి ప్రిన్సిపల్ కూడా.
అంటే ఏంటి సార్?
నథింగ్ is impossible అంటే హోమియోపతిలో క్యూర్ అవని డిసీజ్ అంటూ ఉండదు. అన్ని డిసీజులు క్యూర్ అవుతాయి. కానీ డయాగ్నోసిస్ చేసే పవర్, మెడిసిన్ సెలెక్ట్ చేసే విధానం పేషెంట్ మీద, డాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అంటే మీరు ఎప్పుడు అందుబాటులో ఉంటారు సార్?
మ్యాక్సిమం నాకు ఫోన్ కాంటాక్ట్లు ఉంటేనే ఉండగలను సార్. నా ఫోన్ నంబరు 9848092095 సార్. అది 9848092095. ఎందుకంటే ఎక్కువగా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తుంటాను.
Okay sir.
దాన్ని బట్టి నేను ఫోన్ కాంటాక్ట్ ఉంటే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండదు, నాకు కూడా ఇది ఉండదు.
Okay sir, thank you sir.
Okay, okay, welcome.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.